భార్య జేబు చూస్తుంది, అమ్మ కడుపు చూస్తుంది. ఈ సామెత ఎవరన్నారో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు కరెక్ట్ అనిపించదు. ఫస్ట్ ఒక అబ్బాయికి భార్య అయిన తర్వాతే అమ్మ అవుతుంది కదబ్బా. ఈ సామెత ఎలా అన్నారంటే, తల్లి కొడుకు కడుపు చూస్తుంది, తనకు వచ్చే భార్య జేబు చూస్తుంది అలా అన్నారు. ఆ మాట తన కొడుక్కి వచ్చే భార్యకి ఎలా అయితే వర్తిస్తుందో, తను చేసుకున్న భర్తకి తను కూడా భార్యే కాబట్టి అలానే వర్తిస్తుంది.
ఆరు
భార్య అయినా అమ్మ అయినా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక భార్యగా ఉన్నప్పుడు భర్త మీద ప్రేమ ఉంటుంది.
బారి ఎప్పుడు
ఎప్పుడైతే ఆ భార్య కాస్త అమ్మ అవుతుందో అప్పుడు ప్రేమ ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుతుంది.
తల్లి
ఆ తల్లి తిన్నా తినకున్నా సరే తన పిల్లలు తన భర్త తింటే చాలు, వాళ్ళ కడుపు నిండితే చాలు అని అనుకుంటుంది.
తను
పుట్టిన ఇంట్లో అల్లరి ముద్దుగా పెరిగిన ఆ కూతురు తాళి అనే బంధంతో నీ భార్యగా నీ ఇంటికి వచ్చి నీ పిల్లలకి అమ్మ అవుతుంది. అమ్మను వదిలేసి భార్యను పెళ్లి చేసుకుంటావు, కూతురు ఇంకొకరి ఇంటికి కోడలుగా వెళ్తుంది.
ఈ
కానీ నీ తాళి కట్టించుకున్న భార్య మాత్రం కాటి వరకు ఉంటుంది.
తో.
ఇది గుర్తించుకోండి చాలు.